అరే అనే, అట్లా ఖాళీగా కూర్చునే బదులు మంచిగా క్యాచ్ క్యాచ్ ఆడొచ్చు కదా.
క్యాచ్ క్యాచా? ఈడనా? ఈడ కింద పడతానని తెలుసు, మళ్ళీ ఈడ క్యాచ్ క్యాచ్ ఆడినా అనుకో, ఎందుకు?
కింద పడకుండా నేను చూసుకుంటాను.
కింద పడితే నువ్వే తేవాలి.
క్యాచ్ పట్టుకోవడానికి వచ్చు కదా?
వచ్చినందుకే ఆడుతుంది.
ఏ, క్యాచ్ పట్టుకో.
చూసావా ఎలా పట్టా?
ఏ, నువ్వైతే ఫస్ట్ అయితే అట్లాంటి మస్తు పట్టినాంలే.
ఇగో.
ఇప్పుడు చూసావా ఎలా పడ్డా నేను?
సర్లే, పోయి ఫస్ట్ అయితే అయ్యే.
అయ్యో. ఎవడ్రా వేసింది? పట్టుకోవడానికి రాదారా?
ఆంటీ మీద పడ్డదిరా.
ఏంటి, ఆంటీ మీద పడ్డదా? రే, ఆంటీ మీద పడ్డదన్న అంత ఈజీ చెప్తావేంద్రా?
మరి ఎందుకు అట్లా వేసినావు?
వేసినా, నువ్వు పొడుగు ఉన్నావు కాబట్టి అందుకే అంత పైకి వేసిన.
ఇప్పుడు ఆంటీ బౌల్ వేసేదేమో ఒకసారి చూద్దాం.
సరే చూద్దాం.